అన్నదాతమి అన్నదాత చెమటోకి రైతన్నా అనునిత్యం నీ కండదండగా నిలిచే నేస్తం ఎవరన్నా అన్నదాత అన్నదాతమి అన్నదాత తన రీతుల సాగుబడికి నూరింతలు పెరిగే దిగుబడికి సూచనలిచ్చే సస్యరక్షణకు పశుపోషణకి శాస్త్ర విజ్ఞానం అందించి ముందుకు నడిపే తెలుగు రైతు భారతదేశానికి మగుటమయ్యేలా తీర్చిదిద్దే ఆశయంతో మిమ్ము మేలు కొలిపేది అన్నదాత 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 మీ అన్నదాత కాగా అన్నదాతలు అంటే ఇష్టం ఉన్నది ఈ వీడియో మాత్రం లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి వీడియోలు మస్తు తీస్తా నేను లైక్ షేర్ సబ్స్క్రైబ్ జై హింద్ జై భారత్ साल्यूह डीजे द टू